తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనే, పుట్టలోన చదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమా. అందువల్లే ప్రతి విద్యార్థి కూడా తల్లిదండ్రుల మీద దయతో ఈనాడు వృద్ధాశ్రమాలు లేకుండా చేయాలని, అది నేను ఆచరిస్తేనే కానీ చెప్పలేనని నేను ఈరోజు ఆ పద్యాన్ని చెప్పగలుగుతున్నాను. వేమన ఆ వేషధారణలో ఉన్నప్పుడు నిజంగా అందులోనే లీనమైపోయేంత గొప్ప కవి, ప్రజాకవి. ఆయన విప్లవ పద్యాలన్నీ కూడా మనలో ఒక స్ఫూర్తిని అందిస్తాయి. ఇప్పుడు విద్యార్థులకి ముఖ్యంగా చాలామంది అనుకుంటారు, మేము ఏదో చదువుకున్నాము అంటారు. చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న అని మనం ఆ పద్యాన్ని అర్థం చేసుకోవడానికి, ఎన్ని చదువులు చదివి ఎంత విన్నను కానీ హీనుడవగుణంబు మానలేడు, బొగ్గు పాలకడుగ పోలినా పోవునా మల్లెంబు విశ్వదాభిరామ వినురవేమ. ఆ పద్యంతో మనలో ఉన్న మలినాలన్నీ కూడా పోగొట్టుకోవడానికి మనము ఇప్పుడు నేను అర్జెంటుగా ఇప్పుడు ఇక్కడ వేషం వేసుకోవడానికి బొగ్గుని ఎలా అయితే రాసుకున్నానో ఆ బొగ్గుని పోగొట్టుకోవడానికి ఎలా అయితే కష్టపడతామో మనలో ఉన్న దుర్గుణాలను పోగొట్టుకోవడానికి కూడా అంత కష్టపడాలి. కష్టపడకుండా ఆ దుర్గుణాలను పోగొట్టుకోలేము. ఒకసారి నాకు ఆకలిస్తున్నప్పుడు ఒక అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మ ఆకలిగా ఉందమ్మా, నాకు ఒక కబళం ముద్ద పెట్టమ్మా అని అడిగాను. అడిగితే నా కోసం పంచభక్ష పరమాన్నాలు చేసిన వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తుంటే నాకు అది రుచించలేదు. ఆ గుడ్డి అమ్మ నా కోసం పెట్టిన ఒక్క ముద్ద తినగానే నాలో ఎంతో ఆనందం కలిగింది. గంగిగోవు పాలు గంటెడైనను చాలు,
కడవైననేమి.
కడవడైననేమి కరవు పాలు, భక్తి కలిగిన కూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమా. తల్లి గర్భమున తాను పుట్టినప్పుడు, జన్మించినప్పుడు తొలుత బట్టలేదు తుదను లేదు, నడుమ బట్టగట్టి నగుబాటుగాదయా విశ్వదాభిరామ వినురవేమా. మనం తల్లి గర్భంలోంచి వచ్చినప్పుడు మనం బట్ట కట్టలేదు.
తర్వాత చనిపోయేప్పుడు కూడా బట్ట కట్టలేదు. మధ్యలో బట్ట కట్టుకుని బట్టల్లో అందాలు చూసుకుంటూ మనం ఈరోజు విద్యార్థులు చెప్పవలసింది అదే. ఈరోజు బట్టలు లేకుండా తిరుగుతున్నాం అనుకుంటున్నారు, కానీ బట్ట అనేది ఒక ఆనందానికి అందానికి చూపిస్తుంది, కానీ మనిషిలో ఉన్న సంస్కారాన్ని చూపిస్తుంది. కనుక మనం ఆ బట్టని ఎప్పుడు కట్టుకోవాలి, ఎప్పుడు కట్టుకోకూడదు, కట్టుకుంటే దాని ఉపయోగం ఏంటి అనేది తెలుసుకోవడానికి వేమన చక్కగా వివరించారు. నాకు ఈ అవకాశం ఇచ్చిన దాడి చంద్రశేఖరరావు గారికి నా హృదయపూర్వక కృతజ్ఞతలు. నాకు ఈ వేషధారణలో ఉపయోగపడిన అమ్మలందరికీ, దుర్గమ్మ గారికి, విద్యార్థులకి, మీ అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్తూ శుభం భూయాత్. ఇప్పుడే బట్ట గురించి
కూర్చోండి,
మేడం ఫోటోలు
పట్టుకోండి సార్, పట్టుకోండి.
నా ఫోటో.
ఇంకా నేను తీస్తాను.
మీరు బట్ట కట్టుకోవద్దు అనడం మీ వాంగ్మర్యాద. ఉపన్యాసంలో మర్యాదగా చెప్పారు మీరు. ఈ శాలువా కప్పడం సభా మర్యాద. అది.
ధన్యవాదాలండి ఫణీంద్ర గారు. ఎందుకంటే ఆ వయసులో కూడా ఉత్సాహం అంటే ఆయన నేర్పించవచ్చు, కానీ ఆయనే స్వయంగా వేషధారణ చేసి, లేదా ఆయనే స్వయంగా నాట్యం చేసి, ఆయనే స్వయంగా చిత్ర విచిత్రమైనటువంటి వేషధారణ చేసి మనందరికీ కనువిందు చేయడానికి ఆయన ఎంతో వ్యయ ప్రయాసాలు కూర్చి, ముఖ్యంగా వయసును కూడా పక్కన పెట్టి చాలా ఉత్సాహంగా పాల్గొంటున్నందుకు ఆయనకు ప్రత్యేకమైనటువంటి మన అందరి తరపున చప్పట్లతోటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈయనకి ఈ ఒక్క కార్యక్రమే కాదు, చాలా కార్యక్రమాలు ఆయన పిలుస్తాయి. ఈ ఒక్క కార్యక్రమం కాదు, అనేక కార్యక్రమాలు ఆయన భాగస్వాములు అవ్వాలని, ఆయనకి ఆ భగవంతుడు ఆయురారోగ్యాలు కలగ చేయాలని, మరింత మందికి యోగా లాంటి అలాగే నాట్యం లాంటి విద్యలు నేర్పాలని, ఆయన కీర్తి ప్రతిష్టలు మరింతగా పెరగాలని కోరుకుంటూ మరి ఈవేళ వేమన జయంతి సందర్భంగా ఆయన్ని స్మరించుకునేలా చేసినటువంటి ఫణీంద్ర గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇప్పుడు మరి పద్యపఠనం తప్పనిసరిగా జరగాలి. వేమన జయంతి అన్నప్పుడే ఆయన పద్యాలు లేకుండా ఆయన గురించి మనం చెప్పుకోకుండా ముందుకు వెళ్ళకూడదు. కాబట్టి ముందుగా మరి సుబ్బలక్ష్మి గారిని, వేమన గారు మీకు ఎన్ని పద్యాలు వస్తే అన్ని పద్యాలు చదివి వినిపించండి.
తీసాం.
పెద్దలందరికీ నమస్కారం అండి, ఆశీర్వచనాలండి. నేను కొన్ని చూసే చదవగలుగుతాను, దయచేసి నా తప్పులు ఉంటే క్షమించవలసింది. వేమన గారిని ముందుగా నమస్కరించి, గంగిగోపాలు గరుటెడైనను చాలు కడిమెడైననేమి కరము పాలు, భక్తి కలుపు కూడు పట్టెడైనను చాలు విశ్వదాభిరామ వినురవేమ. అల్పుడెప్పుడు పలుకుడు ఆడంబరముగాను సజ్జనుండు పలుకు చల్లగాను, కంచు మ్రోగునట్లు కనకంబు నోగున విశ్వదాభిరామ వినురవేమ. అనగననగరాగ మతిశయింపుచునుండు తినగ తినగవేము తీయనుండు, సాధనముల ఫలము సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. చెప్పులోని రాయి చెవిలోని జోరీగ కంటిలోని నలుసు ఇంటిలోని బాధలింతింతగాదయ విశ్వదాభిరామ వినురవేమ. ఉప్పు కప్పు రంబు నొక్క పోలిక నుండు చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ విశ్వదాభిరామ వినురవేమ. ఎలుకతోలు తెచ్చి ఎందాక ఉతికిన నలుపు నలుపే గాని తెలుపురాలు, కొయ్య బొమ్మ తెచ్చి కుట్టిన పలుకున విశ్వదాభిరామ వినురవేమ. ఎంత చదువు చదివి ఎన్ని విన్నను గాని హీనుడవగుణంబు మానలేడు, బొగ్గు పాల కడుగ పోవునా మలినంబు విశ్వదాభిరామ వినురవేమ. అల్ప బుద్ధివానికి అధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల తొలగగొట్టు, చెప్పు తినడి కొక్కు చెరకు తీ పెరుగున విశ్వదాభిరామ వినురవేమ. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, బండశుద్ధి లేని పాకమది ఏల, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుండు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోని చెదలు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ. వేరు పురుగు చేరి వృక్షంబు జరచు, చీడ పురుగు చేరి చెట్టు జరచు, కుచ్చితుండు చేరి కులమెల్ల జరచురా గుణవంతు జరచురా విశ్వదాభిరామ వినురవేమ. మేడి పండు చూడ మేలిమయ్యుండు పొట్ట విచ్చి చూడ పురుగులుండు, పిరికివాని మదిని పింకమీలాగురా విశ్వదాభిరామ వినురవేమ. అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండు తెల్ల కొదువగాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. కులములోనొకడు గుణవంతుడుండినా కులము వెలయువాని గుణము చేత వెలయువనములోన మలయజంబున్నట్లు విశ్వదాభిరామ వినురవేమ.
కులములోనొకడు అనువుగాని చోట అది కులమనరాదు. కొంచెమందు తెల్ల కొదువగాదు, కొండ అర్థమందు కొంచెమై తోచదా. విశ్వదాభిరామ వినురవేమ. భూమి నాది అన్న భూమి పక్కున నవ్వు, దానహీనుని చూచి ధనము నవ్వు, కథనహీనుని చూచి కాలుండు నవ్వురా. విశ్వదాభిరామ వినురవేమ. తప్పులెన్నువారు తండోపతండంబులు, ఉర్విజనులకెల్ల నుండు తప్పు. తప్పులెన్నువారు
తమ తప్పలేదు.
తప్పులెన్నువారు తమ తప్పులెరుగరు. విశ్వదాభిరామ. ఉర్విజనులకుండు నుండు తప్పు. విశ్వదాభిరామ వినురవేమ. తనువు ఎవరి సొమ్ము తనదని పోషింప, ధనము ఎవరి సొమ్ము దానమే దాంచి కొనగా, ప్రాణమెవరి సొమ్ము పారిపోవక నిల్ప. విశ్వదాభిరామ వినురవేమ. ధనము కూడబెట్టి దానంబు చేయక తాను తినక లెస్స దాచుకొనగా, తేనెటీగ గూర్చి తిరవరికీయదా, తేనెటీగ గూర్చి తిరవరికీయదా. విశ్వదాభిరామ వినురవేమ. గొడ్డుటావు గిదుగ కుండ కొంపోవిన పండ్ల నోడు తన్ను పాలనిడదు, లోభివాని నడుగ లాభంపు లేదయా. విశ్వదాభిరామ వినురవేమ.
ఒక పద్యానికి భావం చెప్పండి. ఒక పద్యానికి మీ మాటలే చెప్పండి, ఏదో పద్యం తీసుకోండి.
గొడ్డుటావు గిదుగ కుండ కొంపోయిన, గొడ్డుటావుని పితికి పాలు తీయాలని అనుకుని ఒక కుండ తీసుకువెళ్ళినా కానీ అది పళ్ళుడవలాగా తన్నుతుంది కానీ పాలు ఇవ్వదు. అలాగే లోపివాడిని అడగడానికి వెళ్తే అతను ఏమీ లాభం ఉండదు, అతను ఏమి ఇవ్వడు, అతనికి లోభత్వం, అదంతా తనే దాచుకోవాలనేటటువంటి బుద్ధి అనమాట. అందుకని.
ఒక్క మన ఆంధ్రప్రదేశ్లోనే లక్షల శతకాలు ఉన్నాయి. అంటే ఒక్కొక్కడు ఒక్కొక్క శతకం రాసిన లక్షల కొద్దీ శతకాలు ఏర్పడతాయి. అలాగే తెలంగాణలో కూడా ఉంటాయి. కాకపోతే ఈవేళ సుబ్బలక్ష్మి గారు చదివిన అన్ని పద్యాలు మనకు తెలుసున్నవే, క్రొత్తది ఏదీ లేదు. అర్థం అన్ని పద్యాలకి తెలుసు, పద్యాలు తెలియని కూడా అర్థాలు కూడా తెలుసు. అంటే.
గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడవెడైననేమి కరము పాలు, భక్తి కలుగు గూడు పట్టెడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమ.
మేడం గారు
చెప్పులోని రాయి చెవులోని జోరీగ, కంటిలోని నలుసు కాలి ముళ్ళు, ఇంటిలోని పోరు ఇంతెంతగాదయా విశ్వదాభిరామ వినురవేమ.
తప్పు వచ్చిందా? తప్పు వచ్చిందా?
తప్పులెన్ను
తప్పు వచ్చింది అది.
తప్పులెన్ను వారు తండోపతండములుర్వి జనులకెల్ల నుండు తప్పు, తప్పులెన్ను వారు తమ తప్పులెరుగరు విశ్వదాభిరామ వినురవేమ. చంపదగిన ఎట్టి శత్రువును తన చేత చిక్కెనేని కీడు సేయరాదు, పొసగ మేలు చేసి పొమ్మనుటయే చాలు విశ్వదాభిరామ వినురవేమ. నీళ్లలోన మొసలి నిగిడి ఏనుగు బట్టు బయట కుక్క చేత భంగపడును, స్థాన బలిమి గాని తన బలిమి కాదయా విశ్వదాభిరామ వినురవేమ. అంతరంగమందునపరాధములు చేసి మంచివాని వలె మనుజుడుండు, ఇతరలెరుగకున్ననీశ్వరుండెరుగడా విశ్వదాభిరామ వినురవేమ. ఎలుకతోలు తెచ్చి వేడాది ఉతికిన నలుపు నలుపే కాని తెలుపు రాదు, కొయ్య బొమ్మ తెచ్చి కొట్టిన పలుకున విశ్వదాభిరామ వినురవేమ. అనగననగ రాగమతి శైలుచునుండు, తినగ తినగ వేమి తీయనుండు, సమకూరు ధరలోన సాధనముల పనులు సమకూరును. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా విశ్వదాభిరామ వినురవేమ. అన్ని దానముల కన్నా అన్నదానమే గొప్ప, కన్న తల్లి కంటే ఘనము లేదు, ఎన్న గురుని కన్న నెక్కడు లేదయా విశ్వదాభిరామ వినురవేమ.
మా మేనమామ తెలిసి మా బెదరు
ఇంకో ఇద్దరు ఉన్నారు, ఉండండి.
మా బెదరు ఎల్ఐసి ఎల్ఐసి ఆఫీసులో
కల్ల నిజములెల్ల గరళ కంఠుడెరుగు, నీరు
ఉండండి.
కార్యకర్త కార్యక్రమం అది.
బల్ల మెరుగు నిజముగాను, తల్లి తానెరుగు తనయుని జన్మంబు విశ్వదాభిరామ వినురవేమ.
అలాగే నాయకత్వ కార్యక్రమం 6 కూడా ఉంటుంది. అదే జాయి వస్తుంది. అమ్మగారు ఇద్దరే వెళ్ళిపోతాం. ఆ కొంచెం డబ్బులు
వంపు కర్రగాల్చి వంపు తీర్చగవచ్చు, కొండలన్నీ
పెద్ద ఇంకో ఉన్నారు అంతే.
మరి వెళ్ళిపోతున్నారు, కారు పోతున్నారు.
పిండి కొట్టవచ్చు, కఠిన చిత్తుని మనస్సు కరిగింపరాదు
ఏమో మీరు మళ్ళీ పోవాలి, మరి ఎలా ఉంటుందని వచ్చింది.
రావాలి, రాకపోతే
వస్తాను,
విశ్వదాభిరామ వినురవేమ.
చేసి
అందుకే స్వామి చెప్పారు, పూజ అయ్యాక కారు నిండిపోతాయి, మళ్ళీ వచ్చేస్తారు వారం రోజులు.
లక్ష్మి ఏవి నట్టి లంకాని పురము పిల్ల కోతి పోజు కొల్లబెట్టి చేటు కాలమైన చరుతు నల్పులే కారు.
ఓకే, నేను వచ్చిన తర్వాత ఫోన్ చేస్తాను. రాత్రి 15 వచ్చేస్తాను, రేపు పొద్దున్న వెళ్ళండి.
విశ్వదాభిరామ వినురవేమ. పూజ కన్న నెంచ బుద్ధి ప్రధానంబు, మాట కన్న నెంచ మనసు దృఢము, కులము కన్న మిగుల గుణము ప్రధానంబు. విశ్వదాభిరామ వినురవేమ.
ఇంతకుముందు పద్యాలు చదివారు, కొత్తవి
పద్యం భావాన్ని చెప్తారా? పద్యాన్ని భావాన్ని చెప్తారా? ఒకదానికి
రాశాను కానీ
ఒకదానికి
మీ ఒకదానికి మీ
కొత్తగా కొత్తవి చదివారు, కొత్తవి
మీకు తెలిసింది చెప్పండి.
మొన్న రాసుకున్నారు.
భావం అంటే మీకు తెలిసింది.
తప్పులు అందరూ చేస్తారు, కానీ కొంతమంది మాత్రమే సరిదిద్దుకుంటారు వాటిని. తప్పు చేసిన తర్వాత ఆ తప్పు తెలుసుకొని మళ్ళీ ఆ తప్పు చేయకుండాటే ఇది లక్షణం.
చెప్పండి.
శ్రేష్టమైన ఆవు పాలు ఒక్క గరిటెనైనను చాలు. అలాగే భక్తి పెట్టిన పిడికెడైనా తృప్తినిస్తుంది.